ఓం నమో వెంకటేశాయ. tirumala లో స్వామివారికి రథోత్సవం ratha saptami నాడు సప్తరథాల మీద ఊరేగేటటువంటి ఈ పవిత్రమైనటువంటి రోజులో అదిగో చూడండి, కల్పవృక్ష వాహనంపై స్వామి ఊరేగుతూ భక్తజనకోటినంతని కూడా అలరిస్తూ ఉన్నారు. కల్పవృక్షము అంటే కోరికల్ని తీర్చేటటువంటి వృక్షరాజం అని చెప్పి చెప్పుకున్నాం. అంటే ఆ క్షీరసాగర మధములో ఉద్భవించినటువంటి ఈ కల్పవృక్షం ఏదైతే ఉందో దాన్ని దేవేంద్రుడు స్వీకరించాడట. అంటే కేవలం ఈ దేవేంద్రుడు స్వీకరించి దేవలోకములో ఈ ఐదు వృక్షాలు ఉంటాయి కల్పవృక్షాలు అని చెప్పి చెప్తారు. మందాన, పారిజాత, శంతన, కల్పవృక్ష, హరిచందన అని చెప్పి పిలుస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా ఇంద్రుని యొక్క సమీపములోనే ఆ మేరు శిఖరం వద్ద నాటినట్లుగా చెప్తారు. ఇవి కోరికలు తీర్చేటటువంటి చెట్లు కాబట్టి ఈ కల్పవృక్షము ఎంత గొప్పది అని చెప్పి అంటే మన మనస్సంకల్పంతో జనించినటువంటి కోరికలు ఏవైతే ఉంటాయో వాటినన్నింటినీ కూడా అనుగ్రహిస్తుందట. అంటే భక్తజన సులభుడైనటువంటి స్వామివారిని ఆరాధిస్తే ఆయన నిత్య నిర్మల జ్ఞాన స్వరూపుడి కాబట్టి మనం భగవత్ అనేటువంటి శబ్దాన్ని మనం ఆరు గుణాలుగా పుష్కలంగా కలిగినటువంటి వాడుగా మనం చెప్తే ఐశ్వర్యస్య సమగ్రస్య వీర్యస్య యశస్శ్రియః జ్ఞానవైరాగ్యయోశ్చైవ షణ్ణాం భగైతీరిణా. చూడండి, బాలుల యొక్క కోలాటాలు, స్వామివారి యొక్క వాహనములో అధికారులు, మన ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ చైర్మన్ గారు అందరూ కూడా విశేషంగా స్వామిని భక్తకోటిని తరించటం, అనుగ్రహించటం కోసం వీరంతా కూడా tirumala లోనే ఉండి భక్తులకు ఏమాత్రం లోటు లేకుండా ఉండటం కోసం స్వామి యొక్క సేవలో తరిస్తూ ఉన్నటువంటి తిరుమల తిరుపతి దేవస్థానం అధికార బృందం కూడా చూడండి tirumala లోనే. ఉద్యద్భాను సహస్రాభాస్వర పరమం వ్యోమాస్పదం నిర్మలా జ్ఞానానందగణ స్వరూపమమల జ్ఞానాధిభిషడ్గుణైః.